ఇక వివరాల్లోకి వెళ్తే, జాతీయ పతాకం ఔన్నత్యాన్ని, ప్రాధాన్యతను చాటి చెప్పేందుకు ప్రతి ఒక్కరిలో దేశభక్తిని పెంపొందించే లక్ష్యంతో హర్ఘర్ తిరంగా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ప్రజా ప్రతినిధులు, జిల్లా ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. ఏలూరులో హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా బుధవారం సాయంత్రం భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఏలూరు ఇండోర్ స్టేడియం వద్ద ఈ ర్యాలీని ఎమ్మెల్యేలు Badeti Chanti, Patsamatla Dharmaraju, doctor Kamineni Srinivas, collector Vetriselvi, S P Pratap Sivakishore ప్రారంభించారు. జాతీయ సమైక్యత చాటి చెప్పేలా కొనసాగిన ఈ బైక్ ర్యాలీ వివిధ ప్రాంతాల మీదుగా జూట్ మిల్ సెంటర్లోని అల్లూరి సీతారామరాజు విగ్రహం వరకు కొనసాగి తిరిగి ఇండోర్ స్టేడియంకు చేరుకుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు బడేటి చంటి, పత్సమట్ల ధర్మరాజు మాట్లాడుతూ జాతీయ సమైక్యత, సమగ్రతను కాపాడడం దేశ పౌరులుగా ప్రతి ఒక్కరి బాధ్యతని స్పష్టం చేశారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగమైన హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై జాతీయ జెండాలను ఎగరవేయాలని సూచించారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ జాతీయ సమైక్యత చాటి చెప్పేలా హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ హెల్మెట్లు ధరించాలన్న సందేశాన్ని కూడా ఇవ్వడం జరుగుతోందని చెప్పారు. కార్యక్రమంలో Z P chairperson Ganta Padmasri, Kaikaluru M L A doctor Kamineni Srinivas, joint collector Dhatri Reddy, D R D A P D doctor R Vijayaraju, Z P C E O Subbarao, R D O N S K Khajavali, D S P Shravan Kumar, D S D O Srinivasarao, Eluru tahsildar Seshagiri తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు Badeti Chanti, Patsamatla Dharmaraju, collector Vetriselvi, S P Pratap Sivakishore, joint collector P Dhatri Reddy హెల్మెట్లు ధరించాలని సందేశమిస్తూ బైకులు నడిపి అందరిలో ఉత్సాహాన్ని నింపారు.
सारा जहां देख लिया है, कहीं भी तेरे जैसा कोई नहीं है। अस्सी नब्बे सौ दिन दुनिया घुमा है, नहीं कहीं तेरे जैसा कोई नहीं। मैं गया जहां भी, बस तेरी याद थी जो मेरे साथ थी, मुझको तड़पा दिलाती, सबसे प्यारी तेरी सूरत।
प्यार है बस तेरा प्यार ही, माँ तुझे सलाम, माँ तुझे सलाम, अम्मा तुझे सलाम। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। नाच गाऊं तेरे प्यार का तराना मैं, चंदा नहीं सूरज नहीं दुनिया की दौलत नहीं, बस लूटूंगा तेरे प्यार का खजाना। एक नजर जाते होती है प्यार, दुनिया तक तो में चमके दमके महके रे तेरा चेहरा।
ప్రధాని పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అనే నినాదంతో ప్రతి ఒక్కరు కూడా భారతదేశ స్వతంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. భారతావని భారత జాతి గురించి ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటి ముందు ఇంటి మీద కూడా మరి రేపు జరగబో ఆగస్టు పదిహేను జెండా ఎగరాలనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్తో ఈ కార్యక్రమం యొక్క విలువ తెలియాలన్న ఉద్దేశంతో మరి దీన్ని వారం రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా రేపు మన భారతదేశ ఔన్నత్యాన్ని, మన భారతదేశ గౌరవాన్ని చాటే విధంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ఇంటి పైన జెండా ఎగరవేసింద ప్రతి ఒక్క ప్రజానీకాన్ని కోరుకుంటూ దేశభక్తిని ప్రతి పౌరు కూడా చాటి చెప్పే విధంగా రేపు ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
మన ప్రధానమంత్రి పిలుపు మేరకు హర్ ఘర్ కా తిరంగా అనే కార్యక్రమాన్ని ఎంతో హుందాదనంతో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని అమలు జరగడం జరిగింది. అందరూ కూడా ప్రతి ఒక్క ఇంటిపై మన జాతీయ జెండాను ఎగరవేసి మన సార్వభౌమాధికారాన్ని నిలబెట్టే విధంగా మన అందరం కూడా చేసి మన ఐక్యతను చాటుకుని ఇది ఒక పెద్ద మహా పండగ వాతావరణంలో ఒక పండగ వాతావరణంలో అందరూ చేసుకోవాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.
అందులో ఆ, మన పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ పార్టిసిపేట్ చేస్తారు, మన ఎమ్మెల్యేస్, మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మన ఎస్పీ గారు, the entire community is here for this program. దీని ద్వారా మనం ఒక నేషనల్ ప్రైడ్ ని, ఇంపార్టెన్స్ ఆఫ్ నేషనల్ ఫ్లాగ్ ని మనం ప్రమోట్ చేస్తున్నాము. So we are all proud Indians. I request the public to hoist the national flag today, tomorrow and celebrate this Har Ghar Tiranga. Thank you.
కింద ఈ బైక్ ర్యాలీ చేస్తున్నాము. కలెక్టర్ గారు, మన ప్రజాప్రతినిధులు అందరూ ఈ బైక్ ర్యాలీతో పాటు హెల్మెట్ కూడా ధరించుకొని మనం ఎందుకు వెళ్ళాలి?